Hi friends, welcome to my channel. ఈరోజు నేను చేసిన రెసిపీ గోంగూర వెల్లుల్లి నిల్వ పచ్చడి అయితే చేశాను. చూడండి ఎంత బాగుందో. 6 నెలల పాటైనా నిల్వ ఉంటుంది, బయట పెట్టుకున్న అంత బాగుంటుంది. రండి వీడియోలోకి అయితే వెళ్దాం. ఈ గోంగూర వెల్లుల్లి నిల్వ పచ్చడి ఎలా చేయాలో మీతో అయితే షేర్ చేస్తాను. చూడండి ఎంత బాగుందో. వేడి వేడి అన్నంలో నెయ్యి కనుక వేసుకొని తింటే చాలా అంటే చాలా బాగుంటుంది. ఈ పచ్చడి ఎలా చేయాలో మీరైతే వీడియోలోకి వెళ్ళి అయితే చూసేయండి. చూడండి ఎంత బాగుందో. అయితే ఇక్కడ పెద్ద కట్టలు 3 కట్టలు గోంగూర అయితే తీసుకున్నాను. మాకు విలేజ్ కాబట్టి పెద్ద కట్టలు తెచ్చి అమ్ముతారు. ఈ విధంగా అయితే చూడండి ఒలిచి పెట్టుకున్నాను. ఇలాంటి ముదురు గోంగూర ఉండాలి, అప్పుడే బాగుంటుంది. లేతదైతే జోమ్ జోముగా ఉంటుంది పచ్చడి. ఇలాంటి ముదురుదైతే నిలవ ఉంటుంది, పులుసు కూడా బాగుంటుంది. ఇది ఎర్ర గోంగూర. ఇప్పుడైతే ఈ గోంగూరని బాగా 2-3 సార్లు కడిగి ఆరబెట్టుకుందాం. అంటే గోంగూర అంతా 2-3 సార్లు బాగా కడిగి అయితే ఆరబెట్టేసేసుకున్నాను. తడి అయితే అసలు ఉండకూడదు. చూడండి ఇలా పొడి పొడిగా ఆరిపోవాలి. ఒక పొడి బట్ట మీద వేసుకొని మంచం వేసి నేను లోపల ఆరేసాను. ఎండలో అయితే ఆరేయకూడదు, ఎండలో వేస్తే గట్టిగా వాడిపోయినట్టు అయిపోతుంది. ఫ్యాన్ గాలికి ఆరబెట్టుకోవాలి. ఇప్పుడు ఈ గోంగూర అంతా ఈ విధంగా ఆరిన గోంగూరని అంతా తీసుకొని ఒక గిన్నెలోకి అయితే వేసేసుకుందాము. చూడండి ఈ విధంగా ఉండాలి. ఆరిపోయి తడి మాత్రం అస్సలు ఉండకూడదు. తడి ఉంటే గోంగూర పచ్చడి చెడిపోతుంది. ఇలా బాగా ఆరిన తర్వాత ఒక గిన్నెలోకి అయితే తీసేసుకుందాం. ఇప్పుడు ఇంత గోంగూరలోకి అయితే నేను 100 గ్రాములు అయితే ఎండుమిర్చి తీసుకున్నాను. మీరు కారం తినేదాన్ని బట్టి ఇంకా వేసుకోవచ్చు. చూడండి ఇది ఎంత అయిందో తెలియదు, ఒక అర కేజీ దాకా అయితే ఉంది గోంగూర. ఇది బాగా పుల్లగా ఉంటుంది, పుల్ల గోంగూర. మేము ఎర్ర గోంగూర అంటాము ఇది. దాంట్లోకి అయితే ఇన్ని ఎండుమిర్చి అయితే సరిపోతుంది. ఇప్పుడు చూడండి ఒక పెద్ద స్పూన్ నిండా మెంతులు, ఒక స్పూను జీలకర్ర, ఒక స్పూను ఆవాలు అయితే తీసుకున్నాను. ఇప్పుడు ముందుగా ఇవైతే ఫ్రై చేసుకుందాం. స్టవ్ వెలిగించుకొని ఒక ప్యాన్ అయితే పెట్టేశాను. ఇప్పుడు ముందుగా మనం ఎండుమిర్చి ఫ్రై చేసుకున్నాక మాత్రం కొద్దిగా ఒక స్పూన్ అంతా ఆయిల్ వేసుకుంటున్నాను. ఆయిల్ హీట్ అయిపోయింది. ఇప్పుడైతే మనం ఎండుమిర్చి ఇందులోకి వేసేసుకుందాము. ఎండుమిర్చి బాగా కారంగా ఉన్నాయి. మనకి పుల్లగా ఉండే గోంగూరలో కారం ఎక్కువ ఉంటేనే బాగుంటుంది, లేకపోతే మనకి అంతగా బాగుండదు, పుల్లంగా ఉంటుంది గోంగూర. కారం ఉంటేనే బాగుంటుంది. మంచి కలర్ వచ్చే వరకు దోరలుగా ఫ్రై చేసుకుందాం. మంటని మీడియంలో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. చూడండి ఎండుమిర్చి కొద్దిగా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు ఇందులో మనము ఆవాలు, మెంతులు, జీలకర్ర అన్నీ ఇందులోకి వేసేసుకొని మంచిగా ఫ్రై చేసుకుందాం. ఒక 2-3 నిమిషాలు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. మళ్ళీ ఎక్కువగా మాడకూడదు, మాడకుండా చూసుకొని చూడండి ఇలా మంచి కలర్ వచ్చిన తర్వాత తీసేసుకొని ఇప్పుడు ఒక ప్లేట్లోకి వేసేసుకుందాం. చూడండి ఇంకా ఎక్కువ కనుక వదిలేస్తే మాడిపోతుంది. ఒక ప్లేట్లోకి తీసేసుకుందాం. ఇప్పుడు అన్నీ అయితే తీసేసుకొని ఒక ప్లేట్లో వేసుకుంటున్నాను. ఇలాంటి ఒక ప్లేట్ తీసుకొని అన్ని ప్లేట్లోకి అయితే తీసేసుకుందాం.
ఎండుమిర్చి అంతా తీసేసిన తర్వాత ఇంకొక స్పూన్ ఇందులో ఆయిల్ వేసుకోవాలి. 1.5 స్పూన్ ఆయిల్ అయితే వేసాను. ఇప్పుడు గోంగూర కూడా ఇందులోకి వేసేసుకుందాం. గోంగూరని ఆయిల్లోనే ఉడికించుకోవాలి. అంతా గోంగూర అంతా ఇందులోకి వేసేసుకుందాం. చూడండి, గోంగూర ఎంత బాగా ఆరిపోయిందో. ఇలా ఉండాలి. తేమ కనుక ఉంటే పచ్చడి మనకి చెడిపోతుంది. చెడిపోకుండా ఉండాలంటే ఇలా బాగా ఆరబెట్టుకొని వేసుకోవాలి. ఇలా తిప్పుకుంటూ ఉడికించుకుందాము. నెమ్మదిగా ఇలా తిప్పేసుకోవాలి. గోంగూర కాబట్టి తొందరగానే ఉడికిపోతుంది. చూడండి, కింద నుంచి పైకి ఇలా తిప్పుకుంటూ ఉడికించుకోవాలి గోంగూరని. మాడకుండా బాగా ఇలా కదుపుకుంటూ తిప్పుకుంటూ ఉడికించుకుందాం. చూడండి, అడుగున ఉడికిపోతుంది కదా. ఇలా అంతా తిప్పుకుంటూ మనకి ఉడికేసరికి కొద్దిగా ఇంత అవుతుంది గోంగూర. సరే, అంతా ఇలా తిప్పుకుంటూ ఉడికించుకుందాం. చూడండి, కొద్దిగా ఉడికే లోపల ఎంత తక్కువ అయిపోయిందో, ఇంకా మనకి తగ్గిపోతుంది ఉడికే లోపల. చూడండి, మనం ఎంత వేసామో ఎంత అయితే అయిందో. సిమ్లో పెట్టుకొని ఇలాగే ఉడికించుకుందాం. ఇంకా ముక్కలు భాగం అయితే ఉడికిపోయింది. ఇంకా కొద్దిగా ఉడికించుకుందాం. సరే, మూత తెచ్చి చూద్దాము. చూడండి, నేను మూత పెట్టుకొని ఒక 5 మినిట్స్ అయితే అలాగే మగ్గనిచ్చాను. నేను వేసిన ఆయిల్ అంతా బయటకు వస్తుంది. చూడండి, సిమ్ములో పెట్టుకొని మూత పెట్టేసేసాను. బాగా అయితే మగ్గిపోయింది, ఉడికిపోయింది. చూడండి, ఈ విధంగా ఉడికితే సరిపోతుంది. ఇప్పుడైతే మనం స్టవ్ అయితే కట్టేసేసుకొని పచ్చడి అయితే చేసేసుకుందాం. చూడండి, ఈ విధంగా అయితే ఉడకాలి. ఇప్పుడైతే స్టవ్ కట్టేసేసి పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు ఫ్రై చేసుకున్న మిరపకాయలన్నీ మిక్సీ జార్లోకి వేసుకోవాలి. అంతా వేసేసుకొని ఇందులోకి మనం ఉప్పు వేసుకోవాలి. కళ్ళు ఉప్పు వేసుకుంటున్నాను, మీరు కావాలంటే సాల్ట్ అయినా వేసుకోవాలి. అంతా వేసేసుకొని మిక్సీ పట్టుకుందాం. చూడండి, ఇక్కడ చూపించిన విధంగా మిక్సీ పట్టుకోవాలి. మనం వేసిన మెంతులు, జీలకర్ర అన్నీ అయితే మెదిగిపోవాలి, ఆవాలన్నీ. చూడండి, గింజలు కూడా బాగా మెదిగిపోయాయి కదా. ఇప్పుడైతే మనం ఇందులో గోంగూర వేసుకుందాం. ఉడికించుకున్న గోంగూర అంతా ఇందులోకి కొద్ది కొద్దిగా తీసుకొని అంతా ఇందులోకి వేసేసుకోవాలి. అంతా ఇందులోకి వేసుకుందాం. నేను ఆయిల్తోనే ఉడికించాను, నీళ్ళు అయితే అస్సలు వేయలేదు. చూడండి, ఇలా గట్టిగా ఉండాలి. ఇప్పుడు మనం అంతా ఇందులోకి వేసుకొని, మనం ఎక్కువగా స్మాష్గా వేసుకోకూడదు, కొద్దిగా బరగ్గా వేసుకోవాలి. అప్పుడే మనకి పచ్చడి బాగుంటుంది. అంత అయితే వేసేద్దాం. అంత అయితే వేసేసాను. కావాలంటే రోట్లో కూడా దంచుకోవచ్చు. నేనైతే మిక్సీలో వేసుకుంటున్నాను. ఒక పల్స్ ఇచ్చి తీసుకోవాలి, మనం ఎక్కువగా మిక్సీ పట్టుకోకూడదు.
చూడండి, ఇక్కడ చూపించిన విధంగా వేసుకోవాలి. మరి ఎక్కువగా స్మాష్గా వేసుకోకూడదు, ఇలా ఉంటే సరిపోతుంది. చూడండి, ఒక 2-3 సార్లు ఇలా ఆపుకొని ఆపుకొని వేసుకుంటే ఇలా వస్తుంది. ఇలా వస్తే సరిపోతుంది. ఇప్పుడు మనం ఈ పచ్చట్లోకి పోపు వేసుకుందాం. మళ్ళీ స్టవ్ వెలిగించుకొని అదే ప్యాన్ అయితే పెట్టేశాను. ఇప్పుడు ఇందులోకి మనం పోపులోకి కొద్దిగా ఎక్కువే ఆయిల్ పడుతుంది, ఎందుకంటే మనకి నిల్వ ఉండాలి కాబట్టి గోంగూర పచ్చడి చెడిపోకుండా ఉండాలంటే కొద్దిగా ఆయిల్ ఎక్కువే వేసుకోవాలి. చూడండి, ఇలాంటి స్పూన్తో అయితే నేను గెంటితో ఒక 2.5 స్పూన్ వేసాను. ఎందుకంటే నేను గోంగూర కూడా నూనెలోనే ఉడికించుకున్నాను కాబట్టి చూసుకొని కావాల్సింటే మళ్ళీ ఆయిల్ వేసుకోవచ్చు. ఇప్పుడైతే కొద్దిగా హీట్ అవనిద్దాం. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇందులోకి మనం ఆవాలు జీలకర్ర వేసుకోవాలి. అర స్పూన్ ఆవాలు, అర స్పూన్ జీలకర్ర అయితే వేసాను. ఇప్పుడు ఇందులోనే కొద్దిగా పచ్చిశనగపప్పు, మినపప్పు వేసుకోవాలి. మీకు ఇష్టం ఉంటే వేసుకోండి, లేకపోతే స్కిప్ చేయండి, పప్పులు బాగుంటుంది. ఇప్పుడు ఇందులోనే కరివేపాకు, 2 ఎండుమిర్చి కూడా వేసుకుంటున్నాను. ఇప్పుడు బాగా అవి చిటపట్లాడినిద్దాం. అటు ఇటు తిప్పుకుంటూ కొద్దిగా చిటపట్లాడిన తర్వాత మనం స్టవ్ అయితే కట్టేసుకుందాము. ఇప్పుడు కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి ఇంగ వేసుకుందాం. చూడండి, పప్పులు ఇంకా ఫ్రై అవ్వలేదు కాబట్టి కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి ఇంగ వేసుకుందాం. చూడండి, పప్పులు కూడా బాగా ఫ్రై అయిపోయాయి. ఇంకా మన కారే కొంది ఇంకా ఫ్రై అవుతుంది. ఇప్పుడు ఇందులోకి మనం కొద్దిగా ఇంగ వేసుకుందాం. ఇంగ వేసుకుంటేనే మనకి గోంగూర పచ్చడి చాలా బాగుంటుంది. కొద్దిగా ఎక్కువే వేసుకుందాము, మంచి స్మెల్తో బాగుంటుంది గోంగూర పచ్చడి. చూడండి, పోపు అంతా బాగా ఫ్రై అయింది కదా. కొద్దిగా చల్లారిన తర్వాత గోంగూర పచ్చడి ఇందులోకి వేసుకుందాం. ఒక 2 నిమిషాలు చల్లారిన తర్వాత నేను గోంగూర పచ్చడి వేస్తున్నాను. మరి ఎక్కువ వేడి మీద అయితే వేయకూడదు పచ్చడి. ఇప్పుడు ఈ గోంగూర పచ్చడి అంతా ఇందులోకి వేసేసుకుందాం. అంతా వేసేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద నుంచి పక్కనైతే పెట్టేసేసుకున్నాను. నేను వేసిన ఉప్పు కారం కరెక్ట్గా అయితే సరిపోయింది. ఇప్పుడు ఇందులోకి నేను ఒక పెద్ద 3 ఉల్లిపాయలు అయితే ఇలా పొట్టు తీసుకొని ఉంచుకున్నాను. మేమైతే తెల్లగడ్డలు అంటాం. ఈ తెల్లగడ్డలని ఇందులోకి వేసుకోవాలి. ఇప్పుడే వేసుకోవాలి. నూనెలో వేస్తే ఫ్రై అయితే మనకి మెత్తగా అయిపోతాయి. ఇప్పుడు కనుక మనం వేసామనుకో ఈ వెల్లుల్లిపాయలు బాగా ఉప్పు పట్టుకొని కారం పట్టుకొని తినేటప్పుడు చాలా బాగుంటుంది. ఇప్పుడు ఒకసారి అంతా బాగా కలిసే వరకు అంతా కలిపేసేసుకోవాలి. చూడండి ఎంత బాగుందో, అయిపోయింది గోంగూర నిలవ పచ్చడి అయితే. ఇది బయట పెట్టిన ఒక నెల రోజులైనా అలాగే ఉంటుంది, చాలా ఫ్రెష్గా బాగుంటుంది. ఇంకా మాగే కొంది చాలా టేస్ట్ వస్తుంది. గోంగూర పచ్చడి చాలా రుచిగా ఉంటుంది. వేడి వేడి అన్నంలో కనుక ఇలా వేసుకొని తింటే చూడండి ఎంత బాగుందో, అయిపోయింది గోంగూర నిలవ పచ్చడి అయితే. ఒక గాజు సీసాలో వేసి పెట్టుకుంటే ఎన్ని రోజులైనా మనం పెట్టుకొని తినొచ్చు, అంత బాగుంటుంది. మీకు ఎలా అనిపించిందో ప్లీజ్ మీకు కనుక నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి, ఇతరులకి షేర్ చేయండి. బాయ్. మళ్ళీ ఇంకొక వీడియోలో అయితే కలుద్దాం. మీకు ఇంకా ఏమైనా రెసిపీస్ కావాల్సి ఉంటే నాకు కామెంట్లో తెలియజేయండి, నేను ఖచ్చితంగా అయితే ట్రై చేస్తాను. మీకు ఎలా అనిపించింది ఈ పచ్చడి కూడా నాకైతే కామెంట్లో తెలియచేయండి. Bye. Thank you for watching.